Welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఫ్రూట్ సలాడ్ ఎలా తయారు చేయాలనేది మనం వీడియోలో చూద్దాం. నేనైతే అరటి పండ్లు 4 తీసుకున్నా, యాపిల్స్ 2, 2 దానిమ్మకాయలు, ఒక పుచ్చకాయ, ఇంకా మనకి ఇష్టం వచ్చిన ఫ్రూట్స్ మొత్తం ఇందులో మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇంతవరకు తీసుకున్నా. వీటిని అన్నిటినీ శుభ్రంగా క్లీన్ చేసుకునేసి మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాం. నేను స్టవ్ ఆన్ చేసుకుని బాండ్లు పెట్టేసుకొని ఈ బాండిలో ఈ పాలు పోసుకున్నాను అనమాట. లీటర్ పాలు పోసుకున్నా ఈ బాండిలో. ఈ లీటర్ పాలు ఎక్కువ ఏమీ కాదు, ఫ్రూట్స్ తగ్గట్టు నేను పాలు తీసుకున్నాను అనమాట. ఎక్కువ ఫ్రూట్స్ తీసుకున్నా, దీనికి తగ్గట్టు నేను పాలు తీసుకున్నా. దీన్ని బాగా బాయిల్ అవనిద్దాం. వీటిని అడుగంటుకోకుండా, సైడ్కి అంటుకోకుండా ఎప్పటికప్పుడు మనము ఇలా కలుపుకుంటూ, అడుగు అంటుకుంటుంది. సైడ్ ఏమిటి ఇలా పట్టిన మేగడ్ని మనం ఇలా గరిటతో ఇలా తీసుకుంటూ చక్కగా కొంచెం ఇంకా బాగా మరగనివ్వాలి పాలు. హైలోనే పెట్టుకుందాం. కస్టర్డ్ పౌడర్ చూడండి, ఈ యొక్క పౌడర్తో మనము పాలలో కలుపుకుందాం. నేను ఒక హాఫ్ గిన్నెకి పాలు తీసుకున్నా. ఇందులో ఒక 4 స్పూన్లు వేసేసుకున్నాం. మనకి ఒక చలికాలం కానీ ఎండాకాలం కానీ ఎక్కువ ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఎక్కువ సమ్మర్ హాలిడేస్లలోనే పిల్లల కూడా ఈ యొక్క ఫ్రూట్ సలాడ్ చేసుకుని తింటే వేడిని కూడా తగ్గిస్తుంది, బాగుంటుంది. ఇందులో మొత్తం ఇలా మిక్సీ చేసుకున్నాం. చూడండి, మీగడ గుడక మనకి ఇలా సైడ్ లిమిట్ గుడక మనము ఇలా తీసేసుకోవాలి. చక్కగా మనకి పాలు గుడక మరిగాయి. ఇందులో మనము ఈ కప్పు నిండా పంచదార వేసుకుంటున్నా. ఈ యొక్క పుచ్చకాయ అట్లా ముక్కలు చేసేసుకున్నా. ఇందులో అరటిపండు, యాపిల్స్, దానిమ్మకాయలు ఇవన్నీ కూడా మనము ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు మనము ఈ కస్టర్డ్ పౌడర్ పాలలో కలుపుకొని మనం ఇలా వేసుకున్నాం కదా, ఇది ఇలా మొత్తం ఇలా మిక్స్ చేసుకుందాం. ఒక 3 నిమిషాల పాటు మనం స్టవ్ని మీడియం చేసుకునేసి మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇంత దగ్గరగా అయ్యాయి అనమాట. ఇప్పుడు మనము లైట్గా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఈ ఫ్రూట్స్లలో వేసేసుకుందాం.
చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఇందులో మనము ఐస్ క్రీమ్ వేసేసుకుందాం. వెనిలా తీసుకున్నాను అనమాట ఐస్ క్రీమ్. వెనిలా ఐస్ క్రీమే చాలా బాగుంటుంది. మీకు ఇష్టం, మీకు ఏ ఫ్లేవర్ అయినా మీరు వేసుకోవచ్చు. నేనైతే వెనిలా తీసుకున్నా. పెద్ద పెద్ద స్పూన్ తోటి ఒక 4 స్పూన్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం దీన్ని ఇలా మిక్స్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకి ఫ్రూట్ సలాడ్ తయారైపోయింది. చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలాగనే తయారు చేసుకోండి. మనము దీన్ని తీసుకునేసి ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా చల్లగా అయిపోతుంది. చల్ల చల్లగా తింటేనే బాగుంటుంది. మనకి ఇలా తింటే అంత కూడా టేస్ట్ మనకు అర్థం కాదు. మనం దీన్ని తీసుకొని 2 అవర్స్ మనం నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకి ఫ్రూట్ సలాడ్ మనకు రెడీ అయిపోయింది. ఇందాక ఫ్రిడ్జ్లో నేను 2 గంటలు నేను ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, అది తీసాను. చాలా కూల్ కూల్గా ఉంది. ఇప్పుడు మనం వేరే బౌల్లోకి వేసుకొని మనము తినేసేయచ్చు. ఓకే, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా నేను చెప్పినట్టుగా మీరు ఇలాగనే ప్రిపేర్ చేసుకోండి. ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye friends.